i just arrived from america what happened in karur tamil nadu is unbelievable 40 people died in a political meeting by an actor's vijay he's supposed to come at 12 he came at 7 he's responsible his organizers have taken permission for 10,000 people more than one lakh came organizers are responsible police also responsible because why they have given permission without proper planning number 4 government is responsible stalin government and people are also responsible fools how do you bring children to see an actor this is very sad situation in hyderabad they gave permission the court only for 1000 people where 50000 people can gather on may 24th for our peace meeting ఐ ప్రే ఫర్ దీస్ ఫ్యామిలీస్ అండ్ విక్టిమ్స్ అండ్ ఎక్స్టెండ్ మై కండోలెన్సెస్ ఈ రోజు కరూర్ తమిళనాడులో జరిగిన సంఘటన చాలా విచారం అసలు విజయ్ అనే యాక్టర్ మీటింగ్ పెట్టాడట నలభై మంది చనిపోయారు ఇంకా అనేక మంది చనిపోతున్నారు పన్నెండు గంటలకు రావాల్సింది ఆయన ఏడు గంటలకు రావడం ఏంటి పోలీసులు పదివేల మందికి పర్మిషన్ ఇస్తే అక్కడ లక్ష మంది రావడం ఏంటి బందోబస్తు ఎందుకు చేయలేకపోయారు ఆర్గనైజ్ చేయనప్పుడు పర్మిషన్ ఇవ్వకూడదు కదా స్టాలిన్ గవర్నమెంట్ దీనికి ఎలా పర్మిషన్స్ ఇస్తుంది ప్రాపర్గా అడ్మినిస్ట్రేషన్ ఆర్గనైజేషన్ లేకుండా అవుతుంది ప్రజలే కుటుంబాలు కూడా మూర్ఖులే తల్లిదండ్రుల మీద కూడా కేసు పెట్టాలి చిన్నపిల్లల్ని తీసుకొని పొలిటికల్ మీటింగులకి వెళ్ళడం పెట్టి శాంతసభులకు వెళ్ళినట్టు నేను చెన్నైలో అనేక మీటింగ్లు పెట్టాను తమిళనాడులో ప్రపంచంలో రెండు వేల రెండు వందల మీటింగులు ఐదు లక్షల నుంచి డెబ్బై లక్షలు మీ వచ్చారు కానీ ఎప్పుడైనా ఒకరైనా చనిపోయారా చాలా విచారం ఈ కుటుంబాల కొరకు ప్రార్థించండి పేరెంట్స్ మీరు కూడా జాగ్రత్తగా ఉండండి ఇలాంటి మన ఆంధ్రాలో తెలంగాణలో దేశమంతా జరుగుతున్న గవర్నమెంట్ పట్టించుకోవడం లేదు పొలిటిసైజ్ చేస్తున్నారు వీళ్ళకి కావాల్సిందంతా పొలిటికల్ బెనిఫిట్ ప్రజల కొరకు ఏమీ చేయట్లేదు వారిని కాపాడలేదు చట్ట విరుద్ధమైన పనులు చేస్తున్న వాళ్ళ మీద మనం చర్యలు తీసుకుందాం కేసులు వేద్దాం న్యాయం చేద్దాం థ్యాంక్ యూ వెరీ మచ్ ఆ కుటుంబాల కొరకు ప్రార్థించండి